Hello all, good morning. నేను మీ రీస్కిల్ టెక్ గైడ్. ఇవాళ మనము టెస్ట్ స్క్రిప్ట్స్ని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి ప్లేరైట్లో అది చూద్దాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రాజెక్ట్లో జాయిన్ అయ్యారు, మీకు ఆల్రెడీ అక్కడ ఒక ప్రాజెక్ట్ playwright ప్రాజెక్ట్ సెటప్ ఉంది, మీరు ఊరికే మీకు అవసరానికి రన్ చేసుకోవాలి. ఆర్ మీరు కొత్త స్క్రిప్ట్ ఒకటి డెవలప్ చేస్తున్నారు, దాన్ని ఎంతవరకు పనిచేస్తుందో లేదా చెక్ చేసుకుంటానికి కూడా మీకు <coughs> టెస్ట్ స్క్రిప్ట్ని ఎలా రన్ చేసుకోవాలి అంటే అవి చూపిస్తాను. ఇవి రెండు మూడు రకాలుగా చేయొచ్చు. ఒకటి కమాండ్ ప్రాంప్ట్ నుంచి, రెండోది అక్కడ మీకు టెస్ట్ ల్యాబ్ ఆప్షన్ నుంచి ఉంటుంది, దాని నుంచి రెండు రకాలుగా చూపిస్తాను మీకు. ఓకేనా? Okay, let's quickly jump into the Visual Studio. నిన్న మనం ప్రాజెక్ట్ ఆల్రెడీ ఒకటి క్రియేట్ చేసాం కదా, అదే ప్రాజెక్ట్ ఇది. ఓకే, ఇక్కడ సపోజ్ నేను రన్ చేయాలనుకోండి, ఇక్కడ మీరు టెర్మినల్కి వెళ్ళండి. ఈ టెర్మినల్ ఎక్కడ ఉంటుందంటే మూడు డాట్స్ ఉంటాయి, ఇది క్లిక్ చేయండి. టెర్మినల్కి వెళ్ళండి, న్యూ టెర్మినల్, మీ టెర్మినల్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ గమనించారా? నేను కిందకి డ్రాగ్ చేస్తాను, మరీ పైకి ఉన్నట్టుంది ఇది. ఓకే ఫైన్, అంతకుముందు ఉన్నది. ఓకే, ఇప్పుడు దీన్ని రన్ చేయడానికి ఒకటే simple command, N P X playwright sorry playwright command test. ఇది ఏం చేస్తుంది, ఈ టెస్ట్ అని కొట్టంగానే ఇందులో మనం నిన్న టెస్ట్ అనే ఫోల్డర్ క్రియేట్ చేయమని చెప్పాం కదా ప్రాజెక్ట్ క్రియేట్ చేసినప్పుడు, దాని కింద ఏవేవైతే టెస్ట్ స్క్రిప్ట్ ఫైల్స్ ఉంటాయో వాటిలలోంచి అన్ని ఉన్న అన్ని టెస్టులు తీసుకుని రన్ చేసేస్తుంది. అందులో పది ఉండని, వంద ఉండని, వెయ్యి ఉండని మనకు అనవసరం. ఇక్కడ మనకి ఈ టెస్ట్ ఫోల్డర్ కింద ఒకటే ఫైల్ ఉంది, కానీ రియల్ లైఫ్ టైం ప్రాజెక్ట్లో ఒక పదో పదిహేనో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ మేబీ ఇరవై, మీ ప్రాజెక్ట్ సైజుని బట్టి. ప్రతి దాంట్లోనూ పదిహేను ఇరవై టెస్ట్ కేసులు ఉంటాయి. అలా ఓవరాల్గా three hundred four hundred test cases అలా ఉంటాయన్నమాట. వీటిని ఎప్పుడైతే నువ్వు ఎన్పిఎక్స్ ప్లేరైట్ టెస్ట్ అని కొట్టావో ఆటోమేటిక్గా ఈ టెస్ట్స్ అనే ఫోల్డర్ కింద ఉన్న టెస్ట్లు అన్నీ కూడా one after the other execute అయిపోతాయి. సరదాగా చూద్దాం. ఇది ఎన్పిఎక్స్ ప్లేరైట్ టెస్ట్ ఎంటర్ కొట్టాను, చూడండి running six test using two workers అని ఒక మెసేజ్ వచ్చింది. ఓకేనా? ఇక్కడ ఇక్కడ చూడండి, గమనించండి దీన్ని. ఇది ఏంటో తర్వాత చెప్తాను, ఇప్పుడే చెప్తాను, ఈ వీడియోలోనే చెప్తాను. అక్కడ ఉన్నవి ఎన్ని టెస్టులు ఉన్నాయి, ఇక్కడ అదే అదే అన్ని ఎందుకు చూపిస్తుందో అవన్నీ మనము వాళ్ళ గమనిద్దాం. ఇక్కడ చూస్తే టెస్ట్ ఎగ్జిక్యూషన్ కంప్లీట్ అయిపోయింది. అది అసలు అయిందా లేదా అన్న విషయం కూడా మనకి కనపడలేదు. ఎందుకు కనపడలేదు? ఎందుకంటే by default N P X playwright test silent మోడ్లో రన్ అవుతుంది. అంటే బ్రౌజర్ హెడ్లెస్ బ్రౌజర్లోనే ఎగ్జిక్యూషన్ అంతా చేస్తుంది. మీకు అది ఆ ఎగ్జిక్యూషన్ కరెక్ట్గా అయిందో లేదో తెలియాలంటే ఇగో ఎన్పిఎక్స్ playwright షో రిపోర్ట్ అంటే రిపోర్ట్లోకి వెళ్ళి ఎగ్జిక్యూషన్ రిపోర్ట్లోకి ఆడికి టైప్ చే ఎంటర్ చేసి చూడండి, రిపోర్ట్ చూడండి. ఓకే, ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ఆరు టెస్టులు రన్ అయినాయి. చూడండి, అవి repeated test. Has title get started, has title get started, has title get started. ఈ రెండు టెస్ట్లే మూడు సార్లు రిపీట్ అయినాయి. ఎందుకు ఇలా రిపీట్ అయినాయి <clears throat> అంటే ఇక్కడ చూడండి, దీని పక్కనేమో క్రోమియం అని ఉంది, అంటే ఇవి క్రోమియం మీద రన్ అయినాయి అనమాట. దీని పక్కన ఫైర్ ఫాక్స్ ఉంది, అంటే ఇది ఫైర్ ఫాక్స్ మీద రన్ అయింది అనమాట. దీని పక్కన హ్యాష్ టైటిల్ అదే వెబ్ కిట్ ఉంది, ఇది వెబ్ కిట్ మీద రన్ అయినాయి. అంటే దీన్ని బట్టి మీకు ఏం అర్థం కావాలి, <clears throat> multiple browsers మీద at a time script run చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అంటే మీ టెస్ట్ కేసులు క్రోమ్ మీద, ఎడ్జ్ మీద, అలాగే ఫైర్ ఫాక్స్ మీద, వీటి మీద రిపోర్ట్ రిపోర్ట్లు కావాలనుకుంటే మీరు మాటి మాటికి కాన్ఫిగరేషన్ మార్చి చేయక్కర్లా, మొత్తం అంతా అదే రన్ చేసుకుని <clears throat> అదే మీకు రిపోర్ట్ జనరేట్ చేసేస్తుంది. సరే, ఇది ఎలా ఎక్కడ కాన్ఫిగర్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకేనా? So this is all about execution of test. Very simple command N P X playwright test. ఇప్పుడు దీంట్లో నేను ఇందాక చెప్పా రెండో రకం చెప్తానండి. ఆ రెండో రకం ఏంటంటే లెఫ్ట్లో చూడండి, మీకు ఒక ఒక టెస్టింగ్ ఐకన్ కనబడుతుంది, బీకర్ ఐకన్. ఇది మనం ఏంటంటే మనం నిన్న ఇన్స్టాలేషన్స్లో ఒక టూల్ చెప్పుకున్నాం, ఏది playwright test for V S Code. ఇది ఇన్స్టాల్ చేసాం కదా, ఇన్స్టాల్ చేసినప్పుడు ఇది దీనిలో దీని ఫీచర్స్ యాక్టివేట్ అవుతాయి. ఓకే, ఇందులోకి వెళ్ళండి. ఇక్కడ చూస్తేనే ఇది లోడ్ అవుతుంది చూసారా. ఇక్కడ టెస్ట్ అనే ఫోల్డర్, మన ఫోల్డర్ కింద ఎన్ని టెస్టులు ఉన్నాయో అన్ని టెస్టులు ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. ఏదో ఒక టెస్ట్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇక్కడ రన్, డీబగ్, అలాగే టర్న్ ఆన్ కంటిన్యూస్ రన్, ఇవి మనం ఈ మూడిట్లో మనం ఏదో ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని మనం యూజువల్గా రన్, డీబగ్ వాడతాం. సరే, రన్ కూడా చూద్దాం ఏం జరుగుతుందో. ఇది కొడితే ఒకటే టెస్ట్ రన్ అవుతుంది. ఎందుకని నువ్వు ఏ సెలెక్ట్ చేసావో దాని మీద రన్ అవుతుంది. చూడండి సరదాగా, for some reason it is disabled అయింది. <clears throat> నా కాన్ఫిగరేషన్ ఒకసారి చూస్తాను. Enable project since playwright source playwright test for V S Code project is disabled in the playwright side bar. Why? Okay okay for some reason it is not able to <clears throat> execute from side, but uh, let me just try it out again. And if it has Chromium, okay, let me run it and see. Yeah, now ఇప్పుడు రన్ అవుతుంది చూడండి.
ఓకే, ఒక టెస్ట్ పాస్ అయింది, చూసారు ఇక్కడ గమనిస్తున్నారా? అలాగే ఎగ్జాంపుల్ స్పె స్పెక్ మొత్తం కొడతాను, రన్ టెస్ట్ ఆల్ కొడితే మళ్ళీ అన్నీ పనిచేస్తున్నాయి. లెఫ్ట్లో గమనించండి, అవి అన్నీ రన్ అవుతున్నాయి చూపిస్తుంది. ఓకే, ఇదేంటిది? ఎగ్జాంపుల్ స్పెక్ డాట్ టీఎస్ మొత్తం రన్ చేయమని పెట్టాను. దాని కింద రెండు టెస్టులు ఉన్నాయి. ఈ రెండు టెస్టులు మొత్తం మూడు సార్లు రిపీట్ అవుతాయి, ఆరు సార్లు. ఇదిగో అవి ఇక్కడ కనపడుతున్నాయి. So far clear? ఓకేనా? నా ఇలా మీరు రన్ చేసుకుని చూసుకోవచ్చు. సరే, ఇలా కాదు, నేను రన్ అయినప్పుడు నాకు కనపడాలి, అది ఎలా <clears throat> execute అవుతుంది అంటే నాకు తెలియట్లేదు, కాబట్టి నేను I want execute again with U I mode అని. అప్పుడు మళ్ళీ మీ టెర్మినల్కి వెళ్ళండి. Go to terminal. Okay, go to your old terminal, control C, same command N P X playwright test పెట్టారు. దాంతోపాటు అడిషనల్గా మీరు డబుల్ హైఫన్ హెడెడ్ ఎంటర్ కొట్టండి. ఇప్పుడే మీకు not show report కొట్టామా, I'm sorry, N P X playwright test hyphen hyphen headed. ఇప్పుడు చూడండి, మీ బ్రౌజర్ ఓపెన్ అవుతుంది. ఓకే, అన్ని బ్రౌజర్స్ ఓపెన్ అవుతాయి. రెండు క్రోమియం ఓపెన్ అయినాయి, చక చక రన్ అయిపోయినాయి. తర్వాత ఫైర్ ఫాక్స్ ఓపెన్ అవుతుంది, ఫైర్ ఫాక్స్ మీద రన్ అయిపోతాయి. తర్వాత వెబ్ కిట్, వెబ్ కిట్ రెండు బ్రౌజర్ ఓపెన్ అయింది, అది కూడా ఎగ్జిక్యూట్ అయిపోయింది, పెట్టేసింది. ఇలాగా మీరు హెడెడ్ మోడ్లో కావాలంటే హైఫన్ హైఫన్ హెడెడ్ అని పెడితే you will be able to see the execution, how the execution is happening and all. Okay, so మిగతా కాన్ఫిగరేషన్స్ గురించి తర్వాత వీడియోలో డిస్కస్ చేసుకుందాం. For now this is what very simple command that you need to know. First one is N P X playwright test. ఈ టెస్ట్ అదే అదైతే సైలెంట్ మోడ్లో, హెడ్లెస్ మోడ్లో రన్ అవుతుంది.
లేకుండా మీరు హెడెడ్ మీరు యూఐ మీద ఎగ్జిక్యూషన్ చూడాలనుకుంటే N P X playwright test hyphen hyphen headed అని పెడితే మీరు బ్రౌజర్ మీ ముందు ఓపెన్ అయ్యి రన్ అవుతుంది. ఇంతే, డిఫరెన్స్ ఏం లేదు. ఓకేనా? మిగతావి మనం చూసుకుందాం. అలాగే లెఫ్ట్ సైడ్ ఇది కూడా మనం డిస్కస్ చేస్తాం కదా, టెస్ట్ ల్యాబ్, అక్కడికి వెళ్ళి మీకు కావాల్సిన టెస్ట్ సెలెక్ట్ చేసుకుని మీరు రన్ డీబగ్ కొట్టుకోవచ్చు. వీటి గురించి మనం సపరేట్ క్లాసులు డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకుందాం. ఓకే, అంతవరకు have a great day. Bye.